హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను టూ ఎక్స్ఎల్లో ఉన్న ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తానండి. కొంతమంది నాకు కాల్స్ చేస్తారు కదా, అయితే వేరే వాళ్ళు కూడా నా ఫొటోస్ యూస్ చేసుకొని నైటీస్ మేము అమ్ముతామని చెప్పేసి చేస్తున్నారంట అండి. అలా కొంచెం ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉన్నారు, మీరు అలాంటి నమ్మకండి. నేను పైన స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. ఆ నెంబర్కే అవైలబుల్లో ఉంటానండి. వేరే ఏ నెంబర్ ఉన్నా కానీ అది ఫేక్ అండి. ఎందుకంటే ఈ ఫ్రాక్ మోడల్ నైటీస్ అనేటివి మన దగ్గరనే ఉంటాయండి, ఎవరి దగ్గర ఉండవు. నా పేరుతో అంటే నా ఫొటోస్ వాడుకొని కూడా సేల్ చేస్తున్నారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. చెప్పారు నాకు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు. అలా మేడం జాగ్రత్తగా ఉండండి, మీరు ఇలా మీ ఫొటోస్ కూడా షేర్ చేస్తూ ఇట్లా చేస్తున్నారు ఆన్లైన్లో అనేసి చెప్పారు. అందుకనే మీకు అందరికీ డీటెయిల్గా చెప్తున్నానండి. పైన నేను ఈ నెంబర్ మాత్రమే ఉంటుందండి నా వాట్సాప్కి, ఇంకా వేరే ఏ నెంబర్ ఉండదండి. మీరు ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ నెంబర్ ద్వారానే మీరు ఆర్డర్ చేసుకోవాలండి. వేరే ఆర్డర్ వేరే నెంబర్తో మీరు ఏదైనా ఆర్డర్ చేసుకుంటే మాత్రం నాకు మాత్రం సంబంధం ఉండదండి. ఎందుకంటే ఎవరు కూడా ఆ అమౌంట్ అనేది లాస్ కాకూడదండి. మీరు తీసుకున్న జెన్యూన్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే నేను ఇచ్చే నెంబర్ మాత్రమే ఉంటుందండి, వేరే వాళ్ళతో అయితే నాకు సంబంధం లేదు. గ్రూప్స్లో కూడా నా ఫొటోస్ షేర్ చేస్తున్నారని చెప్పారు. అలా మాత్రం అలాంటి మాత్రం నమ్మకండి. ఇప్పుడు ఏంటంటే మీరు మోసపోకుండా ఉండాలంటే మీరు నేను మన ఛానల్లో వచ్చే ఈ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. ఈ నెంబర్ చూసుకోండి మీరు ఒకసారి, ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని మాత్రమే పర్చేస్ చేయండి. మోస్ట్లీ నా వీడియోలో నేను కనిపిస్తాను, నా నెంబర్ ఇస్తాను పైన, ఇదే అండి. నేను కనిపించకుండా ఎవరన్నా జస్ట్ నా ఫొటోస్ షేర్ చేసి నైటీస్ ఉన్నాయని చెప్పి చేస్తే ఫ్రాడ్ అండి, నమ్మకండి. ఎందుకంటే ఆ ఈ నైటీస్ అని చెప్పేసి వేరే నైటీస్ పంపిస్తున్నారంట, అలా చెప్పారండి కొంతమంది. మీరు మాత్రం అలా తీసుకోకండి. జెన్యూన్గా నేనైతే జెన్యూన్గా ఉంటానండి. అలా మోసం చేయాలనుకున్న వాళ్ళు ఎక్కువైపోయారండి ఇప్పుడు బయట. ఇంకొకటి అండి, పార్సల్స్ తీసుకున్నాక కూడా పార్సల్స్ తీసుకోలేదని కొంతమంది చెప్తున్నారండి. అది మాత్రం రాంగ్ అండి. నా వైపు నుంచి నేను కరెక్ట్గా ఉండి మీకు పార్సల్స్ పంపించినప్పుడు మీరు కూడా వచ్చినాయా లేదని జెన్యూన్గా చెప్పాలి. మీరు చెప్పకపోయినా నాకు తెలుస్తుందండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. కానీ మీరు ఇచ్చిన అమౌంట్ కన్నా నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. నేను క్వాలిటీ ఉండే నైటీస్ కూడా పంపిస్తున్నాను. రిసీవ్ చేసుకున్నామంటే రిసీవ్ చేసుకున్నామని పెట్టేసేయండి, అంతేగాని మీరు నైటీస్ తీసుకున్న తర్వాత కూడా మాకు రాలేదని మెసేజ్లు పెడుతున్నారండి. అలా మాత్రం చేయకండి. ఇదే కదండి, ఏదైనా సరే మీరు డబ్బులు పెట్టి కొనుక్కుంటారు, మీ డబ్బుల కోసం మీరు ఎంత ఆలోచిస్తారో నేను పంపించిన ఐటెం కోసం కూడా నేను కూడా అంతే ఆలోచిస్తాను కదండి. నేను కూడా కష్టపడుతున్నాను కదా, కష్టపడే కదా చేసేది బిజినెస్ ఎవరైనా సరే. మీరు అమౌంట్ మీకు నచ్చుతుంది, మీరు పర్చేస్ చేస్తున్నారు. చేసినప్పుడు నేను ఇచ్చే ఈ ప్రోడక్ట్ కూడా మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మీరు కూడా అంతే జెన్యూన్గా ఉండాలి. నా వైపు నుంచి నేను జెన్యూన్గా పంపించినప్పుడు మీరు కూడా రిసీవ్ చేసుకున్నామని చెప్పేసి జెన్యూన్గా ఉండాలి. రిసీవ్ చేసుకున్నాక కూడా రాలేదని మాత్రం చెప్పొద్దు. ఇప్పుడు నేను టూ ఎక్స్ఎల్లో ఉండే నైటీస్ చూపిస్తానండి. ఇవి మనకి ఫిఫ్టీ సైజ్ వస్తాయండి. చెస్ట్ సైజ్ వచ్చేసి, పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకు వస్తుందండి మనకి. చాలా ఇలా ఉంటుందండి. నేను టూ నెక్స్ ప్యాటర్న్స్లో చూపిస్తాను. మీరు కొరకన కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మనకి మోడల్ అనేది ఈ విధంగా ఉంటుంది.
ఎలా వస్తుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా నెంబర్ వచ్చేసి eight zero one nine two six one eight one seven అండి. ఈ నెంబర్ మాత్రమే, ఇంకా ఏ వేరే నెంబర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుంది. పొడవు వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ వరకు వస్తుందండి. ముందే చెప్తున్నాను డీటెయిల్స్ అన్నీ మీకు. ఫిఫ్టీ ఉంటుందండి, చెస్ట్ లూజ్ ఫిఫ్టీ ఉంటుంది. మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ వస్తుందండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి అంటే ఎయిట్ అండ్ ఎయిట్ అంటే సిక్స్టీన్ వస్తుందండి. హ్యాండ్ లూజ్ సిక్స్టీన్ వస్తుంది. చెస్ట్ సైజు ఫిఫ్టీ వస్తుంది. పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ వస్తుందండి. మీకు అన్నీ కరెక్ట్గా మెజర్ చేసి చెప్తున్నాను, మీరు ఒకసారి చూసుకోండి మీ సైజ్ ఎలా ఉన్నాయో. ప్యూర్ జ్యోతి కాటన్లో అండి. Price six seventy, free shipping ఉంటుంది. ఓన్లీ ఏపీ తెలంగాణ మాత్రమే అండి. కలర్స్ ప్రజెంట్గా ఉన్న కలర్స్ అన్నీ పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, క్వాలిటీ వైజ్గా మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఫిఫ్టీ సైజ్లో టూ ఎక్స్ఎల్లో అండి. మీరు పార్సల్ రిసీవ్ చేసుకున్నాక కూడా నాకు ఓపెనింగ్ వీడియో పెట్టాలండి. మీరు పార్సల్ రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ వరకు వస్తుందండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. వేరే గ్రూప్స్లో నా ఫొటోస్ పెట్టి చేస్తే మాత్రం మీరు తీసుకోవద్దండి, ఎందుకంటే ఆ వాళ్ళతో నాకు ఎటువంటి సంబంధం లేదు. నా ఛానల్లో చూసి మీరు పర్చేస్ చేసిన వాళ్ళకే నా రెస్పాన్సిబిలిటీ. మనకి ఈ విధంగా వస్తుందండి. ఇలా వస్తుంది. మన రెగ్యులర్ కస్టమర్సే నాకు చెప్పారండి, మేడం ఇట్లా మీ ఫొటోస్ కూడా ఇలా పెట్టుకుంటున్నారు, ఒకసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి, మీ పేరు ఇదైపోతుంది, మీరు జెన్యున్గా ఉంటారు కదా, పంపిస్తారు కదా, మీ పేరును వాడుకొని ఇలా వేరే నైటీస్కి పంపిస్తున్నారు అని చెప్పేసి చెప్పారండి. మీరు అలాంటివి నమ్మకండి. అందుకని ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను. ఓన్లీ నేను నేను ఇచ్చిన నెంబర్కి మాత్రమే అండి నేను రెస్పాన్స్ అయి నేను మాట్లాడతాను. వేరే నెంబర్ నుంచి వస్తే మాత్రం రెస్పాన్స్ అవ్వకండి ప్లీజ్. ఫిఫ్టీ సైజ్ టూ ఎక్స్ఎల్లో ఫిఫ్టీ సైజ్ అంటే చెస్ట్ సైజు. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ మీరు ఎప్పటి నుంచో పాపం చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఫిఫ్టీ సైజ్ వీడియో చేయండి మేడం, వీడియో చేయండి అని అడుగుతున్నారు. నాకు ఏంటంటే స్టాక్ రావడానికి కొద్దిగా టైం పట్టిందండి. మనకి ఏంటంటే చిన్న సైజులో తొందరగా స్టాక్ వచ్చేస్తుంది, వీటిలో కొంచెం టైం పట్టింది. వెయిట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Colours అన్నీ చాలా బాగున్నాయండి. మీకు మొత్తం డీటెయిల్గా చూపిస్తున్నాను ఎలా ఉంటాయని. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఈసారి కలర్స్ బాగా వచ్చాయండి టూ ఎక్స్ఎల్లో. మళ్ళీ ఇలాంటి కలర్స్ రాకపోవచ్చు కాబట్టి మీరు త్వరగా ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సైడ్ నెక్లో మాత్రం చాలా బాగుంటాయండి. మీరు వేసుకున్నా కానీ లుక్ వైజ్గా చాలా బాగుంటాయి నైటీస్ అనేటివి. మీకు క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ షింకేజ్ ఉండదు, ఉంటుంది కానీ లైట్గా అండి, ఎక్కువ ఏమి ఉండదు. జస్ట్ వన్ టైం వాష్ చేసినప్పుడు మాత్రమే మీరు హ్యాపీగా వేరే బట్టలతో కూడా హ్యాపీగా వాషింగ్ మిషన్ వేసుకేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రైస్ సిక్స్ సెవెంటీ అండి. ఇంకొకటి అండి, నేను మీకు ఇదిగోండి, ఇది ఇంకొక కలర్, చాలా బాగున్నాయండి. ఏంటంటే నేను ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటంటే మీకు డిజైన్ అనేది ఎలా వచ్చింది, ఎలా ఉంటుందని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలామంది కొరియర్స్ ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారండి. నేను మీకు కొంచెం ఏపీ అలా ఏపీ వైపు అయితే మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైం పడుతుందండి రావడానికి. మన లోకల్లో అయితే వన్ డే అలా పడుతుందండి. కొంచెం వేరే ప్లేసెస్ వరంగల్లో ఇటువైపు ఉన్న వాళ్ళకైతే కొంచెం వాళ్ళకైతే ఒక త్రీ డేస్ టైం అలా పడుతుంది. నేను మీరు వాట్సాప్లో అడిగినప్పుడే చెప్పేస్తున్నానండి మీ ప్లేసెస్కి ఎన్ని రోజులు టైం పడుతుంది అని చెప్పేసి. ఒకవేళ నేను చెప్పిన టైంకి కనుక రాకపోతే మీరు నన్ను ట్రాకింగ్ ఐడి కానీ ఒకసారి చెక్ చేయమంటే కూడా నేను చెక్ చేసి చెప్తాను. కానీ వచ్చిన తర్వాత కూడా రాలేదని మాత్రం చెప్పకండి. ఇవన్నీ నేను చూపించేటివన్నీ సైడ్ నెక్లో అండి. మీకు ఏమంటారు రౌండ్ నెక్లో స్క్వేర్లో వచ్చి కూడా అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎక్కువ కలర్ ఆప్షన్స్ మాత్రం ఇందులోనే సైడ్ నెక్లో ఉన్నాయండి. చాలా మంచి కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది. క్వాలిటీ వైజ్గా మాత్రం చాలా బాగున్నాయండి.
త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా నెంబర్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, eight zero one nine two six one eight one seven ఈ నెంబరే అండి. ఈ నెంబర్కి మాత్రమే ఆర్డర్ పెట్టండి. వేరే ఏ నెంబర్ నుంచి వచ్చినా కానీ మీరు ఆర్డర్ ఇవ్వకండి, ఎందుకంటే దయచేసి మీరు మోసపోతారు. ఇవన్నీ సైడ్ నెక్లో అండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో యాజ్ it ఈస్గా అవే కలర్స్ వస్తాయండి. మీరు ఏదైతే ఆర్డర్ పెట్టుకుంటున్నారో అదే వస్తుంది. మనకి లెంత్ వైజ్గా కూడా చూడండి, ఇక్కడ మనకి ఇంత వెడల్పు ఉంటుందండి, పాకెట్ ఉంటుంది, లోపల ఇంటర్లాక్ ఉంటుంది. మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మీరు మళ్ళీ సపరేట్గా స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం ఇంటర్లాక్ ఇచ్చేస్తున్నాం కదా. ఇది ఒక కలర్. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయండి. Jyothi cotton number one. One time wash చేసినప్పుడే ఉంటుంది, వేరే కాటన్స్ లాగా ఉండదండి. ఇది బాగుంటుంది, మీరు ఎన్ని ఇయర్స్ వాడినా కానీ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు అనమాట. ఇది కూడా సూపర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, అన్ని కలర్స్. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించిన తర్వాత ఆర్డర్ ఆర్డర్ తొందరగా కన్ఫర్మ్ చేసేసుకోండి. పేమెంట్ చేసేస్తే నేను పక్కన పెట్టేస్తాను. మళ్ళీ ఇప్పుడు మీరు పంపించి పేమెంట్ రేపు చేస్తాను తర్వాత చేస్తాను అంటే ఉండవండి, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి. కొంతమంది అయితే అప్పటికప్పుడు కూడా అడగకుండానే అమౌంట్ వేసేస్తున్నారు. ఇదిగోండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ అండి, పొడవు వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ వరకు వస్తుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్టీన్ ఉంటుందండి. నేను కొలతలన్నీ చెప్తున్నాను, ఆ కొలతలు ఉంటేనే తీసుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఏమున్నా కానీ టైట్ అయిపోతే మాత్రం నాకు సంబంధం ఉండదు, ఎందుకంటే నేను వీడియోలో అన్నీ చెప్తున్నాను. చెప్పిన సైజు ఉంటే మాత్రం తీసుకోండి, ఎక్స్చేంజ్ ఉండదు కాబట్టి మీకు ఇవన్నీ క్లియర్గా నేను మెన్షన్ చేస్తున్నానండి. వేరే వాళ్ళు ఎవరు ఇలా చెప్పరండి, అమ్మేసామా డబ్బులు వచ్చాయా చూసుకుంటారు, కానీ నేను అలా చూసుకోనండి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్లో స్క్వేర్ వస్తుందండి. ఇలా ఉన్నాయి, ఇవి కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. రౌండ్ నెక్ స్క్వేర్ వస్తుంది. కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదు కానీ అండి, మీరు స్టిచ్చింగ్ అంటే సైడ్లు లూజ్ ఉన్నా వేసుకోవచ్చు, కానీ మరీ టైట్గా ఉండేటి మాత్రం తీసుకోకండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ప్రైస్ సిక్స్ ఫిఫ్ సిక్స్ సెవెంటీ అండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Price six seventy, free shipping ఉంటుంది.
చెస్ట్ లూజ్ ఫిఫ్టీ అండి. అలానే మీ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ ఇవ్వండి. రౌండ్ స్క్వేర్ ఇట్లా వస్తుందండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. బ్లూ కలర్, ఇది కూడా ప్యూర్ జ్యోతి కాటన్లో అండి ఇవన్నీ. Two X L. నేను మీకు స్క్రీన్ మీద సైజ్ కూడా మెన్షన్ చేస్తానండి. పాపం ఎప్పటి నుంచో చాలామంది వీటి కోసం వెయిట్ చేస్తున్నారు. సారీ అండి, నేను స్టాక్ రాక ఇది చేయలేకపోయాను. ఎక్కువ మనకి చిన్న సైజులో త్వరగా త్వరగా వచ్చేస్తాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించిన వెంటనే పేమెంట్ చేసేయండి. రెండు నెక్లలో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఈ కలర్ కూడా బాగుంది, సూపర్ అండి. అలానే వీడియోని ఇతరులకు షేర్ చేయండి. మీరు పార్సల్ తీసుకున్న తర్వాత నాకు ఓపెనింగ్ వీడియో పంపించండి. ఇది కూడా మనకు సైడ్కి పాకెట్ వస్తుంది, లోపల ఇంటర్లాక్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ. మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నానండి, ఈ మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే జస్ట్ స్క్రీన్ మీద ఉన్న నంబర్కే అండి. ఏ నెంబర్ నుంచి వేరే గ్రూప్స్లలో నా ఫొటోస్ వచ్చి షేర్ చేసినా కానీ ప్లీజ్ మీరు మీ డబ్బులు వేస్ట్గా పొడగొట్టుకుంటారండి. అలా కాకుండా మీరు కరెక్ట్గా మన ఛానల్లో నంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్ ఒకసారి చెక్ చేసుకొని చూడండి. ఎప్పటివరకు నేను చూపించిన వాటి అన్ని కలర్స్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.